వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ నుంచి చేరి ఐదేళ్లు పనులు చేయించుకున్నాక వారే తిరిగి బయటకు పోతున్నారని, స్ట్రాంగ్ క్యాడర్తో కావలి వైసీపీకి విజయం తథ్యమని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. బోగోలు మండలం తెలుగు యువత అధ్యక్షుడు ఉదయ్ కుమార్, మాజీ సర్పంచ్ శ్రీదేవి ఆధ్వర్యంలో పలువురు వైసీపీలో చేరారు. ఎమ్మెల్యే వారికి పార్టీ కండువాలు వేసి వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఐదేళ్లు ప్రజలకు అంతా మంచే చేశానన్న నమ్మకంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారన్నారు. ప్రజలే జగనన్న సైన్యమన్నారు. పది సంవత్సరాలుగా వైసీపీలో ఉన్నవారు పార్టీ నుంచి బయటకు వెళ్లేవారు తక్కువేనని, కానీ టీడీపీ నుంచి నిత్యం వందల సంఖ్యలో వచ్చి వైసీపీలో చేరుతున్నట్లు చెప్పారు.
ఈరోజు ముఖ్యంగా బోగోలు మండలం విశ్వనాథరావుపేట నుంచి సోదరుడు మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, అదేవిధంగా వారి శ్రీమతి శ్రీదేవి గారు శ్రీదేవి గారు ఎక్స్ సర్పంచి, అదేవిధంగా మరో సోదరి వార్డు మెంబర్, ఈరోజు వారితో పాటు వారి మిత్ర బృందం అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ఇప్పుడే సోదరులందరూ చెప్పారు, ఈరోజు జగనన్న పెట్టిన పథకాలు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవానికి అందించడమే కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల చదువు కోసం ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు, వీటన్నిటి పట్ల ఆకర్షితుడై ఆకర్షితుడై ఈరోజు వైఎస్ఆర్ పార్టీ రావడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా ఈరోజు వారంతా కూడా మా కుటుంబ సభ్యులుగా ఈరోజు మేము అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా అందరం కూడా కలిసిమెలిసి తప్పకుండా బోగోలు మండలంలో మంచి మెజార్టీ తెచ్చేదానికి అందరూ కూడా కలిసి కృషి చేస్తామని చెప్తాం. నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఫ్రస్ట్రేషన్కి లోనై ఈరోజు మన పార్టీ ఓడిపోతా ఉంది, మన అభ్యర్థులు ఓడిపోతా ఉన్నారు అని చెప్పి ఈరోజు భౌతిక దాడులకి ఏ విధంగా దిగుతున్నారో కూడా మనం చూస్తా ఉన్నాం. రెండు రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లతో దాడి చేసి ఏ విధంగా ఒక ముఖ్యమంత్రిని గాయపరిచారో కూడా మనం చూసాం. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ, అల్లర్లు సృష్టిస్తూ, కావాలని నిందలు వేస్తూ, పచ్చ మీడియాని అడ్డు పెట్టుకుని ఏ విధంగా రాతలు రాపిస్తా ఉందో కూడా ఒకసారి చూస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ధైర్యంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఈరోజు ఒక బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పకనే చెప్పి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు వయసు అయిపోయింది, నేను జగన్మోహన్ రెడ్డి లాంటి యువకుడిని ఢీకొట్టలేను, కాబట్టి నాకు ఒక పక్క బీజేపీ సపోర్ట్ కావాలి, ఒక పక్క పవన్ కళ్యాణ్ సపోర్ట్ కావాలని చెప్పి ఈరోజు ఆయన వాళ్ళందరూ సపోర్ట్ తీసుకుని వారితో పాటు ఆఖరికి కాంగ్రెస్ని కూడా ఉపయోగించుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.